ఓం గురుభ్యో నమః. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మీకు దూరంగా ఉండి యూట్యూబ్ ఛానల్కి నేను కొంచెం దూరంగా ఉన్నాను. ఈ ఈ రకమైన ఆలోచనలు, ఈ రకమైన ఇవి మనసులో పెట్టుకోకుండా మంచిగా బ్రతకడానికి, మంచిగా ఉండడానికి నాకు తెలిసిన తాంత్రికంలో ఒక మంచి ఫలితం ఉన్న ఒక మంచి ఫలితం ఉన్న రెమెడీ చెప్దామని నేను నిర్ణయించుకొని ఈ ఇక ప్రతి ఒక్క రోజు నేను అందుబాటులో ఉంటాను. ఇప్పుడు దాకా నాకున్న పనులు, నాకున్న వ్యవహారాలకి నేను తొందరగా ఈ యూట్యూబ్ ఛానల్ని కొంచెం నిర్లక్ష్యం చేశాను. దానివల్ల చాలామంది నాకు ఫోన్లు చేసి, సార్ మీరు ఇలాగా దూరంగా ఉండడం బాగాలేదు, మీరు తొందరగా మాకు దగ్గరగా ఉండడం కొంచెం ఇదవుతుంది అని ముందు నుంచే చెప్తున్నారు. నేను ఒక వారం నుండి ఈ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ తెల్ల జిల్లేడు వేరుతో చక్కటి మంచి రెమెడీ చెప్తాను. అది మీ సొంతగా వాడుకోవడానికి పనికొస్తుంది. మరియు ఈ ఈ తెల్ల జిల్లేడు వేరుతో మీరే చేసుకునే ప్రయోగము, మళ్ళీ దీనికి సంబంధించి ఒక మంచి తాంత్రికములోనే వ్యతిరేకంగా మన శత్రువులకి ఈ వ్యతిరేకత తగ్గించుకోవడానికి, శత్రువులు లేకుండా చేయడానికి కూడా ఈ రెమెడీ పనికొస్తుంది. దీన్ని మా గురువుగారు చాలా అంటే కొన్ని రోజులు వాడుకలో లేకుండా చేసి తర్వాత వాడుకలోకి తీసుకొచ్చారు. అది మాకు చెప్పినప్పుడు మేము చాలా ఆశ్చర్యపోయాం. ఇది బాగా పనిచేసింది. ఒక్క అమావాస్య రోజున ఉదయాన్నే లెగవాలి. మొహం కానీ ఏ అంటే ఈ ఏ ఒక్క కాలకృత్యాలు తీర్చుకోకుండా ఉదయం ఆరింటి నుండి ఏడు గంటల లోపు మీరు దగ్గరలో ముందు రోజే చూసుకోండి. ఒక చక్కటి తెల్ల జిల్లేడు చెట్టుని ముందుగా చూసుకోండి. ఆ జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఆ జిల్లేడుకి సంబంధించిన వేరు ఒక రెండు అంగుళాలు లేదా మూడు అంగుళాలు లావుగా ఉండాలి. అది కింద వైపున బాగా మందంగా ఉన్నది, లావుగా ఉన్నది చూడండి. చూసి ఒక చిన్న ముక్క తీసుకోండి, సేకరించుకోండి. ఆ సేకరించే ముందు ఏం చేయాలంటే కాస్త నీళ్ళు, కాస్త పసుపు కుంకుమ దానిపై మీద జల్లండి. ఈ పూర్తిగా వేరు తీసిన తరువాత జల్లండి. జల్లి దానికి కొంచెం ధూపం దీపం ఏమన్నా ఉంటే నైవేద్యం మీకు నచ్చినట్టు, ఏమున్నా లేకపోయినా ధూపం మాత్రం కన్ఫామ్గా వేయండి. ఆ తరువాత ఆ మొక్కను తీసుకొని ఇంటికి అదే రోజు మీ ఇంట్లో సాయంత్రం పూట కరెక్ట్గా ఆరు ఏడు మధ్యలో, అప్పుడు కూడా అమావాస్య ఉండేటట్టు చూసుకోండి. ఆ రోజున ఒక ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి తీసుకొని ఈ ఆవు నెయ్యిలో దీన్ని కొంత నానబెట్టండి. నానబెట్టి ఇది ఈ పచ్చిగా ఉన్న ఈ వేరుని నానబెట్టిన తరువాత దీనికి కొద్దిగా ఈ కొంచెం కర్పూరం, పచ్చకర్పూరం కొంచెం వేయండి. వేసి ఆ కర్పూరంతోనే ఈ తెల్ల జిల్లేడు వేరు బాగా మంటతో వచ్చేటట్టుగా బాగా కాలిపోయి బొగ్గు అయ్యే విధంగా ఒక బోనాలు ఇనుప తీసుకోండి. తీసుకొని ఇంట్లో ఇది ఇది చేసే తాంత్రిక క్రియలో సాయంత్రం పూట కరెక్ట్గా ఆరు టు ఏడు, లేదా మీకు ఈ ప్రయోగ బాధలు ఎక్కువగా ఉండి చాలామంది మీకు శత్రువులు ఉన్నట్టయితే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఈ కార్యక్రమం చేయండి. చేసేటప్పుడు ఏంటంటే ఈ ఆవు నెయ్యిని డైరెక్ట్గా తెల్ల జిల్లేడు వేరు మీద వేయకండి. కొంచెం తమలపాకు తీసుకుని తమలపాకులు ఈ ఆవు నెయ్యిని కొంచెం రెండు బొట్లు రెండు బొట్లుగా వేస్తా ఈ పచ్చకర్పూరంతోనే దాన్ని పూర్తిగా సమిధిని దగ్ధం చేయండి. ఆ చేసేటప్పుడు మీకు ఎవరైతే శత్రువు ఉన్నారో ఆ శత్రువు పేరు, ఆ శత్రువు గోత్రము, వాటిని ఒక చి వాళ్ళ ఫోటో ఉంటే ఫోటోతో సహా కాల్చండి. కాల్చి పూర్తిగా మీకు శత్రువు అయ్యి నేను ఏదో ఒక విధంగా వీళ్ళని నాకు చేసిన ప్రయోగాలు తగ్గిపోవాలి అంటే పూర్తిగా పోవు ప్రయోగం, కానీ తగ్గిద్ది. దాని యొక్క పూర్తిగా దానికి సంబంధించి ఏదైతే ప్రయోగం జరిగిందో ఆ ప్రయోగానికి సంబంధించి కొంతమేర ఈ బాధ, ఈ దీనికి సంబంధించిన అయ్యే వాళ్ళు చేసిన ప్రయోగానికి ధనకట్ట చేశారా, లేదా జబ్బుకి సంబంధించిందా, లేదా మీకు సంబంధించిన ఆరోగ్య సమస్యలకి, పూర్తిగా మనశ్శాంతికి, దేనికైతే చేశారో ఇంటికి, గృహానికి, తల్లికి, పిల్లానికి, చెల్లెలికి, అక్కకి, ఈ ప్రయోగాల్లో దాదాపు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క ప్రయోగానికి ఒక్కొక్క కట్టు నిలబెట్టుకుంటూ ఉంటారు. ఈ నిలబెట్టిన కట్టు ఏమైందంటే మీకు లూజ్ అవుతుంది. లూజ్ అయ్యింది అంటే మీకు వేరే దారి ఈ ఏ విధంగానైతే మీరు ఈ ప్రయోగం తిప్పికొట్టడము, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఇలా దారి చూచి అక్కడికి వెళ్ళండి, అక్కడ బాగా చెప్తారు, ఇక్కడ చేయించుకోండి, ఇక్కడ చేయ ఈ వీటికి సంబంధించి ఎక్కువగా మీకు ఈ దారి దొరుకుతుంది. ఈ బొగ్గుని ఆ ఫోటో కాల్చిన భస్మాన్ని తీసుకెళ్ళి ఎక్కడైతే మీ శత్రువు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర గుమ్మం దగ్గర ఎదురుగా విడిచిపెట్టండి. అదే రాత్రిపూట ఎత్తేయండి, అదే రాత్రిపూట అక్కడ చేర్చండి. చేర్చిన తరువాత మీరు వచ్చేటప్పుడు చేయాల్సిన ఫస్ట్ ఫస్ట్ పని, ఎక్కడైనా కాళ్ళు చేతులు కడుక్కోండి. పూర్తిగా మొహము కాళ్ళు చేతులు కడుక్కొని మీ ఇంటికి రండి. ఆ తర్వాత ఇలాగా మీ కరెక్ట్గా మూడు సార్లు మూడు అమావాస్యలకి తప్పకుండా చేయండి. ఈ ఎప్పుడైతే ఈ హోమ సమితులు పచ్చి జిల్లేడు వేరు ఇంటిలో ఎప్పుడైతే మీరు దగ్ధం చేశారో పన్నెండింటికి, ఆ చేసిన టైంలోనే మీకు చేసే ప్రయోగాలు కానీ మీరు అనుభవించే బాధ కానీ దాదాపు థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ దాకా పూర్తిగా తగ్గిపోద్ది. ఈ మీకు ఇంకా నాకు అయ్యా నాకు మంత్రం వచ్చు లేదా తంత్రం వచ్చు, కొంచెం అనుభవం ఉంది అని అనుకుంటే వినాయకుడికి సంబంధించిన ఏదైనా వినాయకుడికి సంబంధించింది ఉచ్చాటన వినాయకుడు, ఉచ్చాటన వినాయకుడిని దీనిలో పెట్టడం మూలకంగా కొంత ఉచ్చాటనకి సంబంధించి మీరు చేసే ప్రయోగానికి ఎదుటి వారికి సంబంధించిన చేయించిన ప్రయోగానికి ఉచ్చాటనం జరిగి మీరు చాలా వరకు రిలీఫ్ పొందుతారు. ఎప్పుడైతే ఈ ధనకట్టుకి డబ్బులకి సంబంధించి, ఎప్పుడైతే ఈ యొక్క జీవానికి సంబంధించి, ఎప్పుడైతే అంటే ఈ జీవుడు బాధపడాలా, ఈ జీవుడికి ఇలాగా అవ్వాలా, ఇట్లా చేయాలా, ఈ ఎప్పుడైతే చేశారో ఆ ప్రయోగాల కట్టు తెంచడం అనేది తొందరగా మీకు రిలీఫ్ వస్తుంది. ఆ రిలీఫ్ వచ్చిందనుకోండి మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఎంత ఎంత తొందరగా రిలీఫ్ వచ్చిందో మీ ఫస్ట్ తలనొప్పి తగ్గిందనుకోండి, ఆ తర్వాత ఆలోచన వస్తుంది. అలాగే మీకు వన్ బై వన్ మంచిగా దారిలోకి వెళ్తారు. శుభం.